హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య కుల సంఘాలు, అన్ని కులాల సంఘాలు ఎవరి కులం వాళ్ళు చాలా అత్యంత గొప్పది. సో మేము పోటుగాళ్ళం, మేము మహారాజులం, విక్రమార్కులం, సూరులం అన్న భావన ప్రస్ఫుటించేలా ఈ మీడియాను వాడుతున్నారు. ఇది ఒక రకంగా ఒక బాధితులు కులం పోతే బాగుంటుందని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ కులం ఎలా పోతుంది, అది మా కులం, మేము మా గొప్పతనం ఉండాలి కదా, మా కిరీటం కదా అన్న భావనలో కొంతమంది ఉన్నారు. ఇది ఈ జాడ్యం ఎంతవరకు మా పాకిందంటే, ఒక అధికారి ఏదైనా ఒక పెద్ద పోస్టులో ఆడ సీట్లు కూర్చొని కూర్చోక ముందే ఇక్కడ మీడియాలో మనకు ప్రచారం చేస్తున్నాడు, మా జాతి బిడ్డ పలానా జిల్లా కలెక్టర్, పలానా జిల్లా ఎస్పీ, పలానా మండల్ తహసీల్దార్, పలానా మండల్లో సిఐ, పలానా పోలీస్ స్టేషన్లో సిఐ ఇది. సో వాళ్ళు సీట్లలో కూర్చోకపోకముందు ముందే వీళ్ళు ప్రచారం. మీ జాతి బిడ్డ అయితే ఏమైంది? మీ జాతి బిడ్డ మీ జాతి బిడ్డే కాదని ఎవరన్నారు? దానికి అంత ప్రచారము అవసరమా? దాంతో అక్కడ వాళ్లకు అప్పుడే ఒక కులం ట్యాగ్ తగిలిస్తున్నారు అధికారికి. అది ఎస్పెషల్లీ పెద్ద పోస్టులలో ఉన్న అధికారులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో అది వాళ్ళు అందరి ప్రజలకు ఒక జిల్లా కలెక్టర్ అంటే అందరికీ సమన్వయం చేయాల్సిన బాధ్యత ఆయన రాజ్యాంగబద్ధంగా ఉంది. నువ్వు మా కులం వాడు, మా జాతి బిడ్డ అంటే ఎట్లా? ఇది దయచేసి తగ్గించండి. Thank you.